ఆంధ్రప్రదేశ్లో నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటాయి. అన్ని ప్రాంతాల్లోనూ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. హోటళ్లు, రిసార్టులు, క్లబ్బులు ప్రత్యేక కార్యక్రమాలతో హోరెత్తాయి. పరస్పరం శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఆనందోత్సాహాల మధ్య రెండు వేల పదహారును స్వాగతించారు.
రాష్ట్రంలో నూతన సంవత్సర సంబరాలకు ఆకాశమే హద్దయింది. చిన్న పెద్ద భేదం లేకుండా అంతా సంబరాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. నవ్యాంధ్ర పరిపాలనా కేంద్రం విజయవాడలో కొత్త ఆశలు చిగురింపజేసేలా నూతన సంవత్సర సంబరాలు అంబరాన్నంటాయి. వేలాది మంది వేడుకల్లో పాల్గొని నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ కొత్త ఏడాదిని స్వాగతించారు. విశాఖ నగరంలో సంబరాలు హోరెత్తాయి. సాగర తీరంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. గుంటూరులో కొత్త ఏడాదికి ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులు నృత్యాలతో హోరెత్తించారు. అంతా కలిసి సంబరాల్లో మునిగితేలారు. తిరుపతి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో విద్యార్థినులు నూతన సంవత్సరానికి ఘన స్వాగతం పలికారు. నృత్యాలతో అలరించారు. కర్నూలు నగరంలోని రాజ్విహార్ కూడలి యువత కేరింతలతో మారుమోగింది. బాణాసంచా పేల్చుతూ నూతన సంవత్సరానికి స్వాగతం పలికారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు, తాడేపల్లిగూడెం ప్రాంతాల్లో ప్రత్యేక కార్యక్రమాలు అలరించాయి. తణుకు పరిసర ప్రాంతాల్లోని క్రైస్తవ దేవాలయంలో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. రాజమండ్రిలోని ఇస్కాన్ మందిరంలో సాంప్రదాయ నృత్య రూపకాలతో చిన్నారులు అలరించారు.
కొత్త సంవత్సరం సందర్భంగా తిరుమలలో భక్తులు ఆలయం ముందు గోవిందాలపన చేశారు. సరిగ్గా పన్నెండు గంటలకు గుడి ముందుకు చేరుకుని గోవిందనామస్మరణతో కొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికారు. విజయనగరంలోని పలు రెస్టారెంట్లలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిన్నారులు సైతం పాటలు పాడి నృత్యాలు చేశారు. శ్రీకాకుళం జిల్లాలో నూతన సంవత్సర వేడుకలు అంబరాన్ని తాకాయి.